మీరు చూస్తున్నది ఇది బద్వేల్ రోడ్లో మైదుకూరు నుంచి ఒక రెండు కిలోమీటర్లు పోతే కన్నా పైపుల కంపెనీ వస్తుంది ఇది. ఇక్కడ పాత పైపులు కొని కొత్త పైపులు అందుకు ఇస్తుంటారు. ఇక్కడైతే చూడండి ఎంతంతలా మిద్దెలు కట్టినారు అయ్యి. ఇక్కడ ఘోరం ఏంటంటే ఇది ఈ డిప్పులే, ఈ డిప్పు వచ్చేసి కేజీ యాభై రూపాయలు అయితే ఇరవై రూపాయలు ముప్పై రూపాయలు వేసుకుంటున్నారు. ఇది వచ్చేసి ఇరవై ఐదు రూపాయలు వేసుకుంటున్నారు. ఈ రకంలో అయితే ఎన్ని కోట్లైన ఆస్తులు దెంగ ఏముంది దెంగ చూడండి ఫ్రెండ్స్. మన అయితే కన్నా చాలా తక్కువ రేటు తీసుకునేది పైపులు రైతులది, వీళ్ళైతే ఎక్కువ రేట్లు దెంగుతున్నారు. ఒక పైపు వచ్చేసి కేజీ ఎనభై రూపాయలు, ఇంకొక పైపు వచ్చేసి కేజీ తొంభై రూపాయలు అంట. రెండు రకాలు పెట్టి రైతులను అయితే ఎరుపప్పులను చేస్తాను వీళ్ళైతే కన్నా. డిప్పు అయితే ఇక్కడ ఉంది కదా, డిప్పు మరీ ఘోరం. కేజీ యాభై రూపాయలు అయితే ఇక్కడ కేజీ ముప్పై రూపాయలు ఇస్తున్నారు. అంటే కేజీ మీద ఇరవై రూపాయలు లాభం దెంగుతున్నారు. అంటే రైతుకంటే ఏముండదు. ఇలాంటి పెద్ద పెద్ద మిద్దెలు కట్టక ఏముంది ఇది.